నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు జర్నలిస్ట్ సిద్ధాన్ని ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల జరిగిన ఈ praveen pagadala ఇన్సిడెంట్కి సంబంధించి పలు అంశాలు, పలు అనుమానాలు బయటికి వస్తూ ఉన్నాయి. చాలామంది పాస్టర్లు కావచ్చు, కొంతమంది అతని సానుకూల వ్యక్తులు కావచ్చు, కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇది కేవలం హిందువులే కక్షగట్టి చేయించిన హత్య కింద చూడాలంటూ కూడా చాలా అంశాల మీద మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద కేఏపాల్ కూడా చాలా ఘాటుగా స్పందించిన దాఖలాలు కూడా మనం చూసాం. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇటీవల hindu darmam గురించి ప్రతి స్టేజ్ మీద కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఒకసారి సిద్ధు అన్నతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ప్రధానంగా ఈ అంశం మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు? praveen pagadala హత్యకు సంబంధించి మీరు యాజ్ ఏ జర్నలిస్ట్గా కావచ్చు లేదా హిందూ ధర్మకర్తగా కావచ్చు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
హిందూ ధర్మకర్తగా ముందు నేను ఒక జర్నలిస్ట్‌గా మాట్లాడతా. Because ఆ వీడియోస్ మనం చూసుకున్నా కూడా అక్కడ లోకల్ ఎస్పీ గారు ఎవరైతే మాట్లాడినరో ఆయన క్లియర్ కట్‌గా ఆయన చెప్తున్నారు. అంటే ఈయనకు సంబంధించిన ఏదైతే వెహికల్ పైన ఆయన ట్రావెల్ చేస్తున్నారో, సో ఆ వెహికల్‌కి కనీసం హెడ్‌లైట్స్ లేవు. అండ్ నైట్ పూట ఆయన ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు కనీసం ఇప్పుడు ఒక స్వామీజీ అయినా, లేకపోతే ఒక pastor అయినా, లేకపోతే ఒక మౌలానా అయినా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్‌కి వెళ్తున్నారు అంటే ఒకటి ఈయన ప్రతీదీ ఫ్లైట్స్‌లో వెళ్తారు.
అవును, అవును,
లేకపోతే ఈయనకు సంబంధించిన పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటాయి.
అవును,
సో అలాంటి వెహికల్స్ ఉన్నా కూడా సో ఈయన బైక్ పైన ఎందుకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది అన్నది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక ప్రాణం అక్కడ పోయింది. నిజంగా అది pastor ప్రాణం పోయినా, లేకపోతే ఒక స్వామీజీ ప్రాణం పోయినా, లేకపోతే ఇంకెవరైనా మౌలానా ప్రాణం పోయినా కూడా అది నిజంగా ఒక రకమైన ఒక బాధ.
అవును,
అది ప్రతి ఒక్కరికి బాధ.
అవును,
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జరిగినప్పుడు కూడా సో ఆయన సానుభూతి పరులం కాదు, కాకపోయినా కూడా అరే ఒక ప్రాణం పోయింది కదా అనేసి బాధపడ్డ మనసులు మన తెలంగాణ, మన తెలుగు స్టేట్స్ వాళ్ళవి.
అవును, అవును,
అలాంటిది ఒక pastor చనిపోయినా కూడా ఆయన అంతకుముందు ఎలా మాట్లాడిండో అందరికి తెలుసు. ఒకటి ఆయన హిందూ ధర్మము లేకపోతే ఇస్లాం పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసిండ్రు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో భాగంగా ఆయన అన్ని మతాలు కూడా కలిసి ఉండాలి అనేసి ఇంకో స్టేజ్ పైన ఇంకోలాగా మాట్లాడినరు.
అవును,
ఒక మతాన్ని అంటే ఈయన ఒక సైడ్ టార్గెట్ చేస్తూ మరో స్టేజ్ పైన అందరూ కలిసిమెలిసి ఉండాలనేసి ఇలా భిన్న భిన్న ప్రకటనలు అనేది చేస్తూనే ఉన్నారు. అలాంటిది ఆయన చనిపోవడము అందరికీ బాధ అయితే అందరికీ ఉంటుంది. ఒక జర్నలిస్ట్గా నేను ఏం చెప్తున్నాను అంటే, ఏదైతే పోలీసుల వారు అక్కడ రెడ్ కలర్ కార్ ఏదైతే పోయిందో దాన్ని అంటే ఆ బైక్కి ఆనుకొని అదేమైనా పడిపోయిందా, లేకపోతే ఆ స్పీడ్లో ఈయన ఆల్రెడీ ఈయనకు సంబంధించిన ఒక సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది.
అవును, అవును,
సో అందులో ఏంటంటే ఆయన క్లియర్ కట్గా సో ఆ వెహికల్ని ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేసి అక్కడ కనిపించింది.
అవును, అవును,
సో అందులో కంట్రోల్ ఈ వీడియో చూడండి మీరు. సో ఇందులో మీకు కంట్రోలింగ్ ఎక్కడా కనిపించట్లేదు.
అవును,
ఓకే, సో ఈయన లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వస్తూ మళ్ళీ పైకి ఎక్కుతున్నారు, కిందికి దిగుతున్నారు. ఈయనకు అసలు ఈ వెహికల్కి హెడ్లైట్ లేదు.
అవును.
హెడ్లైట్ లేకపోవడం వల్ల రైట్ ఇండికేటర్ వేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటిది ఆయన అక్కడి నుంచి క్రాస్ అయ్యి మిడ్ నైట్ మీరు ఇప్పుడు 7 o'clock లేకపోతే 8 o'clock మీరు బంజారాహిల్స్ రోడ్ల పైన, జూబ్లీహిల్స్ రోడ్ల పైన వితౌట్ లైట్లు వేసి లేకుండా ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి, ఏదైనా గల్లీల నుంచి లేకపోతే మెయిన్ రోడ్స్ నుంచి కూడా.
వెళ్ళలేం, వెళ్ళలేం. రైట్,
సో సాధ్యం కాదు. అలాంటిది హైవే పైన ఆయన అలా వెళ్తున్నారు.
సో వెహికల్లో, పెద్ద వెహికల్లో వెళ్ళాల్సిన ఆయన బైక్ మీద వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు అంత నైట్ ఆయన ట్రావెలింగ్ చేయాల్సి వచ్చింది? రాజమండ్రి నుంచి కొవ్వూరుకైనా లేకపోతే ఇంకో చర్చ్కైనా ఆయన వెళ్ళాలన్నా కూడా వెహికల్స్ అరేంజ్ చేయడానికి కూడా చాలామంది ఉంటారు.
అవును. అవును.
ఇక్కడ ఇదొక ప్రశ్నగా అయితే మిగిలిపోయింది. అండ్ ఇక్కడ ఆయన కొంచెం తడబడుతున్నారు ఆ బైక్ని కంట్రోల్ చేయడంలో. సో రాయల్ ఎన్ఫీల్డ్ కాబట్టి సో ఆయనకు అంతకుముందు కూడా ఆయనకు అనుభవం ఉంది, అంతా ఉన్నా కూడా ఇక్కడ తడబడుతున్నట్టయితే కనిపిస్తున్నారు. ఇది పోలీసులు ఈ వీడియో ఫుటేజ్ పోలీసులు ఇచ్చారు.
అవును.
ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఏమైందంటే ఒక వెహికల్ వెళ్తుంది, రెడ్ కలర్ వెహికల్. సో అందులో ఈయన లెఫ్ట్ సైడ్ నుంచి ఎప్పుడైతే ఇట్లా ట్రావెల్ చేస్తున్నారో సో ఆ వెహికల్ తగిలిందా లేదా అన్నది వీడియో ఫుటేజ్లో కూడా క్లియర్గా కనిపించట్లేదు.
క్లియర్గా లేదు.
కాకపోతే అక్కడ పొగ అన్నది కనిపించింది. So with in fraction of సెకండ్స్లో ఆ పొగ వచ్చింది అంటే ఎవరన్నా వెళ్ళి కొట్టారా? కొట్టడం అయితే అక్కడ జరగలేదు కదా.
అవును. అవును.
ఇప్పుడు చాలామంది పాస్టర్లు ఏమంటున్నారు, సో ఆయన్ని ఆపి చెక్కతో కొట్టి అక్కడ పాడేశారు అది ఇది అంటున్నారు. సరే, అదే కారులో ఆయన్ని తీసుకెళ్ళి పాడేశారు అంటే so with in fraction of సెకండ్స్లో ఆ సీసీటీవీ ఫుటేజ్లో అంత పొగ రావడము, ఒక లారీ క్రాస్ అవ్వడము, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ రెడ్ కలర్ కార్ వెళ్ళిపోవడము అండ్ ఆయన బాడీని పాడేయడము ఇదంతా జరగదు.
అవును. జరగదు.
సో ఒక వెహికల్ పైన వెళ్తున్నారు, సో ఆ వెహికల్ ఆయనకు తగిలిందా లేదా అన్నది మాత్రం అర్థం చేసుకోవాలి ఇక్కడ.
కానీ ఇంకొక అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నాను. అంటే నిన్నటి నుంచి ఇది కొంత చర్చ జరుగుతూ ఉంది. కొంతమంది కామెంట్ చేయడంలో అంటే వాళ్ళు ఏమంటారంటే ఇది చేసిన తర్వాత ఈ బైక్ మీద ఒకళ్ళు కావాలని ఆయన వెళ్ళినట్టుగా ఇవన్నీ కూడా చిత్రీకరించారనేది ఒక కోణం చెప్తా ఉన్నారు. మరి అంటే బేసిక్గా వాళ్ళు ఆల్రెడీ చంపేసి అతన్ని అక్కడ పడేసిన తర్వాత ఆ బైక్ మీద ఒక వ్యక్తి, వేరే వ్యక్తి ఎవరో, ఆయన pastor కాదు, ఆయన అట్లా వెళ్ళిర్లు అంటే ఇది క్రియేట్ చేసిందంతా కూడా హిందువులు అనేది వాళ్ళు చెప్పే మెయిన్ ఐడియా.
అంటే బైక్ మీద అంటే ఇది ఎవరు మాట్లాడుతున్నారు? ఏ pastor మాట్లాడుతున్నారు లేకపోతే ఎవరు మాట్లాడుతున్నారు?
ఇది బేసిక్గా ఇదంతా కూడా క్రిస్టియన్స్ నిన్న అక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ వ్యక్తం చేసే ప్రశ్న ఇది.
తప్పులేదు, వాళ్ళని కూడా తప్పుపట్టలేము. Because వాళ్ళు ఒక బాధలో ఉన్నారు కాబట్టి హిందూ సంస్థల పైన లేకపోతే షమి పైన వేయాలి అనేసి అంటారు. బట్ ఈయనకి ఎవరితో గొడవలు ఉన్నాయి అన్నది మీరు ఒకసారి చూసుకోండి. సో ఈయన షమి డైరెక్ట్గా ఈయనకి ఫత్వా అన్నది జారీ చేసిండు. సో ఏ రకమైన లాంగ్వేజ్ యూజ్ చేసిండు మీకు తెలుసు కదా.
అవును. అవును.
నేను ఒక్కసారి ఆ వీడియో ఫుటేజ్ మీకు ఒకసారి ప్లే చేయాలా?
రైట్. ఓకే. ప్లే చేద్దాం.
ఉంది కదా ఆల్రెడీ, మీకు తెలిసింది కదా.
అవును.
సో అలాంటి బూతులు యూజ్ చేసుకుంటూ షమి అనేసి ఒక ముస్లిం మత పెద్ద దీని గురించి మాట్లాడినరు. ఆయన కనుక సారీ క్షమాపణలు చెప్పకపోతే ఆయన పైన మా తరఫు నుంచి చాలా సీరియస్గా చర్యలు ఉంటాయి, వార్నింగ్ అనేసి ఒక ఫత్వా లాంటివి జారీ చేస్తే దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈయన వ్యంగ్యంగా pastor గారు సో ఒక పోస్ట్ పెట్టిండ్రు, నా పైన ఫత్వా జారీ చేయకండి, మీ ఇస్లామిక్ రాడికల్స్ నా పైన పంపించకండి, జిహాద్ ప్రకటించకండి అనేసి అది ఒక పోస్ట్ పెట్టడం జరిగింది.
చర్యలు. అవును. అవును.
అంటే మీరు ఆలోచించవచ్చు, నేను ఇక్కడ షమి గారి పైనే మీరు దృష్టి పెట్టండి అనేసి నేను చెప్పట్లేదు. సో ఆయనకి ఇటు షమి గారి పైన లేకపోతే హిందూ ధర్మ సంస్థల పైన ఇలా ప్రతి ఒక్కరితోనే ఆయనకు గొడవ ఉంది. Because ఆయన ఇంతకుముందు శ్రీరాముల వారి పైన లేకపోతే ఇటు ఇస్లాం పైన ఇలాంటి వాటిపైన మాట్లాడుతూనే ఉన్నారు.
అవును.
శ్రీరాముల వారిపైన, ఇస్లాం మతం వారిపైన మాట్లాడినరు అంటే హిందువులు ముస్లింలని ఈ మత పెద్దలని టార్గెట్ చేస్తారు.
అవును.
మరి నాకు సంబంధించిన కొన్ని వీడియోస్లో cristian పాస్టర్ల పైన కూడా వాళ్ళకి అగేన్స్ట్గా మాట్లాడినరు. మరి సో cristian పాస్టర్లను కూడా మధ్యలో వేయాలి కదా.
అవును. ఖచ్చితంగా.
అండ్ అజయ్ బాబు లాంటి కొంతమంది పాస్టర్లు సో వాళ్ళకు వాళ్ళు మన కొన్ని ఛానల్స్లో కూర్చుంటూ హిందూ దేవి దేవతల్ని దూషిస్తూ, హిందూ దేవి దేవతల్ని అనరాని మాటలతో ఇలా అంటే ఒక రకమైన మత విద్వేషాలు అనేది వీళ్ళు రేకెత్తేస్తున్నారు.
రైట్.
సో ఇదంతా మనకు కనిపిస్తున్నప్పుడు సో ఒక మాట కామెంట్స్ రూపంలో ఎవరైనా పెడతారు.
అవును. రైట్.
సో మీరు క్రిస్టియన్కి సంబంధించిన పేజెస్లో చూసుకుంటే హిందువుల కామెంట్స్, ఇస్లాం వాళ్ళ ముస్లింల కామెంట్స్ ఇవి కనిపిస్తాయి. హిందువుల పేజెస్లో చూసుకుంటే cristian వాళ్ళ కామెంట్స్, మీ దేవుళ్ళు అది ఇది, మీరంతా విగ్రహారాధన చేస్తుంటారు, ఇవన్నీ మాట్లాడుతుంటారు.
అవును. అవును.
మరి వీళ్ళందరికి తెలియదా? ఇక్కడ హిందూ దేవీ దేవతల పైన మాట్లాడే వీళ్ళందరికీ తెలియదా? అంటే ఇక్కడ ఒక పాస్టర్ని చంపేసిండ్రు కాబట్టి హిందూ మత పెద్దల పైన వీళ్ళపైన అంటున్నారు కదా.
అవును.
మరి ఎంతోమంది హిందూ స్వామీజీల్ని పాల్ఘర్లో ఒక స్వామీజీని చంపేసిండ్రు, ముగ్గురు నలుగురిని రాళ్లతో కొట్టి అక్కడి చర్చి వాళ్ళు చంపేసిండ్రు మహారాష్ట్రలో.
అవును. రైట్. రైట్.
అలాంటి ఎన్నో హత్యలు జరుగుతున్నాయి, బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి. వాటి అన్నిటి గురించి వీళ్ళు ఎప్పుడన్నా మాట్లాడినరా?
లేదు.
మరి
కానీ అంటే నిన్న కూడా చాలామంది ఇప్పుడు రాధా మనోహర్ దాస్ కావచ్చు, కరుణాకర్ లాంటి వాళ్ళ మీద ఎక్కువ అనుమానాలు ఉన్నాయి మాకు, ఖచ్చితంగా వీళ్ళు చేయించే ఉంటారు, వీళ్ళందరూ కూడా ఈయన తరపున ఈయనకి ఎగెనెస్ట్గా మాట్లాడిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేయాలని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక కేఏపాల్ కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. రాధా మనోహర్ దాస్ మీద అనుమానం ఉన్నప్పుడు, వ్యక్తం చేస్తున్నప్పుడు మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఇప్పటికీ కూడా అనేది ఆయన చేస్తున్న వ్యక్తి. మరి మీరేం చెప్పదలుచుకున్నారు?
మీరు మాట్లాడినరు కరుణాకర్ గారితో, నేను ఇంకా మాట్లాడలేదు. రాధా మనోహర్ దాస్ గారితో మీరు మాట్లాడలేదేమో, నేనైతే అసలు మాట్లాడను, నాకు ఆయనకు సంబంధం లేదు. కాకపోతే వాళ్ళ మధ్యలో ఏముందో మనకు తెలియదు. ఒకటి, ఏ మతం వారైనా కూడా ఇంకొక మతం వారిని దూషించకూడదు. అలాంటివి ఇప్పుడు జరుగుతున్నాయి. హిందూ సంస్థల నుంచి కానివ్వండి, లేకపోతే cristian సంస్థల నుంచి కానివ్వండి, మీరు జనాల్ని మారుస్తున్నారు, మీ మతంలోకి తీసుకుంటున్నారు అంటే మీ మతంలో ఏదో ఒకటి మంచి మాటలు చెప్పి, నీతి బోధలు చెప్పి మీరు తీసుకోవచ్చు.
అవును. అవును.
బట్ ఇక్కడ ఏం జరుగుతుంది, పరాయి మతం, పరాయి దేవుళ్ళ పైన, లేకపోతే పరాయి ప్రసాదాలు తినకూడదు, ఆ ప్రసాదాలు తింటే ఇలా అవుద్ది అలా అవుద్ది అనేసి ఇవన్నీ చెప్పి ఆ దేవుళ్ళని మీరు నిందిస్తున్నప్పుడు, సో రీసెంట్గా చూసుకోవచ్చు, ఒక చర్చికి సంబంధించిన ఒక వీడియో మనకు బయటకు వచ్చింది. సో అందులో ఒక ఎస్సీ మహిళని వెలివేయడం జరిగింది మన తెలంగాణలోనే.
అవును. అవును.
సో అందులో ఆమె చెప్పడం జరిగింది అన్నమాట, అంటే మన హిందూ దేవుళ్ళని వీళ్ళు తిడుతున్నారు కాబట్టి ఎందుకు తిడుతున్నారు, తిట్టకుండా కూడా మీరు మత బోధనలు చేయొచ్చు కదా, మా ఎస్సీ వాళ్ళని మీరు మారుస్తున్నారు కదా అనేసి ఆమె ప్రశ్నించడం జరిగింది. ఏమైంది, ఆమెనే వెలివేసేసిండ్రు ఆ గ్రామం నుంచి.
అవును.
మన తెలంగాణలో జరిగింది ఇదంతా.
అవును.
సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి చర్చిల్లో, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. చర్చిల్లో ఏంటంటే దశమ భాగం గురించో లేకపోతే వాళ్ళ దగ్గర జనాల్ని సమీకరించుకోవడం కోసం, దైవజనులు ఎక్కువ మంది రావాలి అనుకోవడం కోసం వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే జనాల్ని మోటివేట్ చేయడంలో భాగంగా అవతలి అంటే వాళ్ళు అప్పటి వరకు ఏదైతే ధర్మాన్ని ఆచరించిండ్రో ఆ ధర్మాన్ని, ఆ దేవుళ్ళని వీళ్ళు తిట్టడం ఇదంతా జరుగుతుంది. సో ఇలాంటివన్నీ చేయకపోతే ఈ హిందూ సంస్థలకు సంబంధించిన కరుణాకర్ సుగుణ కావచ్చు, లేకపోతే హిందూ జనశక్తి సంబంధించిన లలిత్ కుమార్ అన్న కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా ఏదైనా బాబా కావచ్చు, వీళ్ళందరూ ఆన్సర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అవును. అవును.
సో అటు సైడ్ నుంచి కౌంటర్లు ఎన్కౌంటర్లు రాకపోతే ఇవన్నీ ఆగిపోతాయి కదా.
అవును.
సో ఆన్సర్లు అన్నవి కామన్ ఇది.
అవును.
సో కామన్గా వీళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటూనే ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు నేనున్నాను, మీరు నేను ఒక ఫీల్డ్లో కలిసామనుకోండి, సో మన ఇద్దరికి చిన్న చిన్న వాదనలు అవుతే మీరు పక్కకి వెళ్ళిన తర్వాత మీకు ఇంకొక బైకర్కి ఏదైనా గొడవ అయితే సిద్ధువే పంపించడు అనేసి మీరు ఎట్లా అనుకుంటారు?
అవును.
కాదు కదా, సంబంధం లేదు కదా.
అవును. అవును.
అది వేరే ఏరియాలో జరిగింది.
అవును.
అండ్ లలిత్ కుమార్ అన్న ఇక్కడ యూఎస్లో ఉన్నారు, ఇక్కడ ఆయన బూతులు యూజ్ చేస్తూ ఒక మనిషి మాట్లాడిండు ఒక ఛానల్లో.
అవును.
సో ఆయన ఏమంటుండంటే ఫలానా లలిత్ కుమార్ ఇక్కడ ఇదంతా చేపించి యూఎస్కి వెళ్ళిపోయిండు అంటున్నారు. ఆయనకు సంబంధించిన డీటెయిల్స్, ఆయనకు సంబంధించిన ప్రతిదీ నేను యూఎస్కి వెళ్తున్నాను అనేసి ఎన్నో నెలల కింద ఆయన తన సోషల్ మీడియాలో పెట్టేసిండు.
రైట్.
మరి అలాంటప్పుడు వీళ్ళని ఎట్లా టార్గెట్ చేస్తారు?
అంటే కేవలం కొంతమంది పాస్టర్లు కూడా నిన్న మాట్లాడిన వాళ్ళు కావచ్చు, మొన్న రాజమండ్రి ఆ ఇన్సిడెంట్ అక్కడ మాట్లాడిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా వీళ్ళు అనుమానాలు మొత్తం కూడా ఒక కేవలం హిందువుల్నే టార్గెటెడ్గా మాట్లాడడం కూడా అంటే బేసిక్గా ఈ పాస్టర్లకి ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండే ఛాన్స్ ఉంటుందా?
నేను అదే అంటున్నా అన్న, నేను
అంటే బేసిక్గా ఒక pastor మీద
థర్డ్ పాయింట్ ఏదైతే నేను రేస్ చేసినానో, ఏదైతే మీరు హిందువుల పైన, ముస్లింల పైన, షమి పైన అండ్ ఇటు లలిత్ కుమార్ అండ్ కరుణాకర్ సుగ్గున పైన మీరు మాట్లాడుతున్నారు కదా, మరి అదే షమి పైన మీరు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. అదే ఒక ముస్లిం మత పెద్దతోని, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, ఆయన్ని కలిసి ఈ పాస్టర్లు కొంతమంది అజయ్ బాబు అండ్ వాళ్ళ గ్యాంగ్, సో ఇక్కడ క్రిస్టియన్స్ అండ్ muslims వీళ్ళిద్దరు సేఫ్గా లేరు, సో ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయి, సో మనమందరం అంటే ఇప్పటి వరకు వీళ్ళ మధ్యలో ఉన్న భేదాభిప్రాయాలు సో ఇప్పుడు అన్నీ పటాపంచలు అయిపోయినాయి అన్నమాట. వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారు, క్రిస్టియన్స్ అండ్ ఇస్లాము అంటే muslims మనమందరం ఒకటే, జస్ట్ ఒక పేజ్ ఒక చాప్టర్ నుంచి మనం ఇద్దరం విడిపోయినాము, కాకపోతే మనం ఇప్పుడు దీనికి అగేన్స్ట్గా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది, పవన్ కళ్యాణ్ గారే ఇదంతా చేపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చేపిస్తున్నారు అని అటు గవర్నమెంట్ పైన లేకపోతే ఇటు హిందూ సంస్థల పైన వేయడం అన్నది ఇది కొత్తగా ఇప్పుడే నేను చూస్తున్నాను ఇదంతా.
అంటే రాజకీయ కోణం అనేది ఇందాక కేఏ పాల్ గారు కూడా ఇది వ్యక్తం చేశారు. అంటే పవన్ కళ్యాణ్ గతంలో లడ్డు ఇన్సిడెంట్ మాట్లాడినప్పుడు కూడా ఇదే పొజిషను, దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు, లడ్డు గురించి మాట్లాడిన వ్యక్తి మరి దీని గురించి
చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేసిండ్రా, లోకేష్ బాబు గారు ట్వీట్ చేసిండ్రా, హోంమంత్రి గారు స్వయాన ఆమె క్రిస్టియన్ కదా అక్కడ, రైట్, ఆమె కూడా ట్వీట్ చేసింది, ఆమె కూడా ఇదంతా ఫాస్ట్గా తీసుకెళ్తున్నా అంటుంది కదా.
అవును.
మరి వైఎస్ జగన్కి సంబంధించిన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో ఆలయాలపైన ఎన్నో దేవుళ్ళపైన అశుద్ధం పూసి ఎన్నో ఆలయాల్ని కూల్చేసినప్పుడు, ఎన్నో విగ్రహాల్ని ధ్వంసం చేసినప్పుడు అప్పుడు పిచ్చి వాళ్ళనేసి ముద్ర వేసిన ఈ గవర్నమెంట్ వాళ్ళు మరి ఇప్పుడు కూడా అలానే పిచ్చి వాళ్ళనేసి ముద్ర వేయాలి కదా.
కానీ పవన్ కళ్యాణ్
కనీసం వాళ్ళు ఒక రకంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పుకొస్తున్నారు. బట్ ఇంతకుముందు గవర్నమెంట్ లాగా వాళ్ళు క్లియర్ కట్గా ముందుకు వచ్చేసి అది పిచ్చోళ్ళు చేసిండ్రు, లేకపోతే ఎలకలు అక్కడ విగ్రహాన్ని కొరుకుతున్నాయి అనేసి ఇలాంటివన్నీ. రాముల వారి శిరచ్ఛేదం జరిగిందండి విజయనగరం జిల్లాలో.
అవును.
సో అది ఎంత బాధాకరము.
అవును.
రైట్.
హిందువులు శాస్త్రాల ప్రకారంగా అండ్ మా ధర్మం ప్రకారం ఆలోచిస్తే ఏ విగ్రహంలోనైనా కూడా ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత దాన్ని ఒక మనిషితోనే భావిస్తారు.
అవును.
అలాంటిది అదే రాములు గారి గురించి ఇదే pastor సదరు praveen పగడాల కావచ్చు, లేకపోతే అజయ్ బాబు కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా విజయ్ కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ ఏదైతే చర్చిల్ని సాగించుకోవడం కోసము ఇలాంటివన్నీ మాటలు మాట్లాడుకుంటుంటారు. అప్పుడు ఎంత ఈ దెబ్బతినాలి హిందువుల గురించి.
అవును.
వాళ్ళ ఏవైతే కొన్ని లోపల వాళ్ళకు ఉంటాయి కదా, అంటే ద్వేషాలు అనేది కాదు, అంటే మా దేవుళ్ళని మేము పూజించుకుంటున్నప్పుడు పరాయి మతస్థులు వచ్చేసి మమ్మల్ని తిట్టాల్సిన అవసరం ఏముంది?
ద్వేషాలు.
ఇప్పుడు మా ఇంట్లో మా తల్లిని మేము ప్రేమగా చూసుకుంటున్నప్పుడు పక్కింటి వాళ్ళు వచ్చేసి తిట్టాల్సిన అవసరం లేదు కదా.
అవును.
మేము మీ తల్లి జోలికి రానప్పుడు మీరు మా తల్లి జోలికి ఎందుకు రావాలి?
రైట్.
అదే జరుగుతుంది ఇక్కడ.
కానీ ఇప్పుడు ఇందాక కేఏపాల్ కూడా క్లియర్ కట్గా ఆయన చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్తోనే ఇదంతా జరిగింది, పవన్ కళ్యాణ్ అనే కారణం అంటూ ఆయన నిర్ధారించి చెప్తా ఉన్నారు.
నేను చూసిన అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో అలానే పవన్ కళ్యాణ్ కూడా చనిపోతారు అనేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన స్టేట్మెంట్కి అక్కడ అంటే లోకల్ క్రిస్టియన్సే సపోర్ట్ చేయరు. అలాంటప్పుడు మనం దాన్ని ఒక బ్రేకింగ్ న్యూస్గా మార్చుకొని దాని గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే క్లియర్గా మాట్లాడినరు. ఏదైనా ఉన్నా కూడా నాకు హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు అన్నవి రెండు కళ్ళ లాంటి వాళ్ళు, నేను అందరినీ సమానంగా చూస్తా అనేసి చెప్పేసిండ్రు. ఇక్కడ నిజంగానే ఈయన పైన హత్య జరిగింది, లేకపోతే కావాలని మర్డర్ చేసి ఆయన్ని పాడేసిండ్రు, లేకపోతే ఆ వెహికల్లో కావాలని హిందూ సంస్థల వాళ్ళైనా లేకపోతే ఇటు ముస్లిం సంస్థల వాళ్ళైనా ఎవరైనా వచ్చి చంపేసిండ్రు అంటే క్లియర్గా అదంతా క్లియర్గా బయటకు వస్తుంది.
రైట్.
ఏదైతే రెడ్ కార్ ఉందో కదా, దానికి సంబంధించిన ప్రతి ఫుటేజ్ ఇప్పుడు బయటకు వస్తుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిపోలేదు కదా.
అవును. అవును.
సో ప్రతిదీ బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా, ఆ స్పీడ్కి ఆయన పక్కకెళ్ళి పడిపోయారా, లేకపోతే ఆ స్పీడ్కి ఆయనకు వెహికల్ దెబ్బ తగిలి లారీ రావడంతో కనీసం వెహికల్ దెబ్బ తగిలింది అనేసి కూడా మనకు అర్థం కాలేకపోతుంది.
అవును. అవును. అవును.
సో అలాంటిది అవన్నీ బయటకు వస్తాయి కదా.
అంటే ఈ రోజు కూడా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది కదా, అంటే కొంతమంది దిగి కొడుతున్నట్టుగా.
నేను చూసిన అందులో ఆ వీడియోలో ఏంటంటే ఇది పక్కా ఫేక్ వీడియో అండి. అంటే మనము ఒక బ్రేకింగ్ న్యూస్ నడిచేటప్పుడు దానికి సంబంధించిన వీడియోల ప్రకారం కొన్ని మార్ఫ్డ్ వీడియోస్ కానివ్వండి, లేకపోతే కొన్ని తప్పుడు వీడియోస్ కానివ్వండి, ఇవన్నీ వీటిని జత చేసి మన pastor గారిని ఇలా చంపేశారు అంటే కోపోద్రిక్తులు అవుతారు, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా దానికి తగ్గట్టు అది కూడా ఒక హైవే ప్రాంతంలోనే జరిగిన ఒక వీడియో వైరల్ అవుతుంది.
అవును.
సో దానికి దీనికి సంబంధం లేదు, రైలింగ్ లేదు, ఎస్ రైలింగ్ లేదు.
కానీ అక్కడ రైలింగ్ లేదు, ఇప్పుడు pastor దానికి రైలింగ్ లేదు.
ఇవన్నీ కొన్ని మనం చిన్న చిన్నవి ఆలోచిస్తే నిజంగా ఇది ఫేక్ వీడియోనా ఏంది అనేసి మనకు అర్థమవుతుంది. అండ్ అందులో ఏంటంటే మాట్లాడే దగ్గర ఇప్పుడు జరిగింది రాజమండ్రి కొవ్వూరు దగ్గర, అక్కడ స్పష్టమైన హిందీ ఎవరు మాట్లాడతారండి?
అవును.
ఎవరు మాట్లాడలేరు.
ఎవరు మాట్లాడరు. అవును.
అండ్ అది కూడా అక్కడ ఎవరైతే వీడియో తీసిండ్రో అతను బైక్ మీద వ్లాగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు.
అవును.
అతనికి సంబంధించిన ప్రతిదీ అక్కడ కనిపిస్తుంది. అలా చంపుతున్నారనేసి హిందీలో మాట్లాడుతున్నారు.
అవును. అవును.
అండ్ పక్కన బోర్డ్స్ చూసుకున్నా కూడా అవి మన తెలుగు ప్రాంతానికి అయితే సంబంధించినవి కానే కావు.
కాదు. కాదు.
ఇదైతే పక్కా ఫేక్ వీడియో ఇది.
రైట్. అంటే ఇట్లాంటి సర్క్యులేట్ చేసి ఎక్కువ మళ్ళీ మత విద్వేషాలు కానీ, లేకపోతే ఇప్పుడు muslims లేదా క్రిస్టియన్స్ అండ్ హిందువుల మధ్య పెట్టే చిచ్చు కింద చూడవచ్చు. ఎందుకంటే చాలామంది ఈరోజు క్రిస్టియన్స్ చాలామంది రోడ్డు ఎక్కిన పరిస్థితి. ఈరోజు ధర్నాలు చేస్తున్నారు వాళ్ళు కూడా, మాకు జస్టిస్ కావాలి, హిందువులే చేయించారు, మీరు అరెస్ట్ చేస్తారా లేదని రకరకాల, అంటే బేసిక్గా ఇవి కూడా తోడవుతూ ఉంటాయి ఖచ్చితంగా వాళ్ళకి.
చేయాలి. అంటే ధర్నాలు మీరు ప్లాన్ చేయవచ్చు, లేకపోతే న్యాయం గురించి మీరు జస్టిస్ కావాలనేసి ఫైట్ చేయవచ్చు. ప్రతీది మనకు రాజ్యాంగబద్ధంగా ప్రతీది మనకు సమకూర్చారు. సో వాటికి అనుగుణంగానే మనం ఫైట్ చేయాలి, దాంట్లో తప్పులేదు. కాకపోతే దీంట్లో ఆజ్యం పోస్తుంది ఎవరు అన్నది కూడా మనం ఆలోచించాలి. ఒక pastor అక్కడికి వచ్చి నైట్ పూట వెళ్తున్నప్పుడు ఆయనకి పని కట్టుకొని ఒక గవర్నమెంట్కి, పవన్ కళ్యాణ్కైనా, చంద్రబాబు నాయుడుకైనా, లేకపోతే ఇక్కడ హిందూ సంస్థల వాళ్ళకైనా ఆయన్ని ఫాలో అయ్యి చంపాల్సిన అవసరం ఏముంటుంది? ఒక ముస్లిం మత పెద్ద ఫత్వా జారీ చేసిండు, మరి అక్కడ ఇదే క్వశ్చన్ రేజ్ చేయడానికి లాగులు ఎందుకు తడుస్తున్నాయి అన్నది కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారన్న మరి ప్రధానంగా కూడా?
ఫైనల్గా ఏం లేదండి, ఇన్వెస్టిగేషన్ అన్నది ఇంకా నడుస్తుంది. ఒక జర్నలిస్ట్గా అయితే నేను ఇదే మాట్లాడుతున్నాను. నేను హిందుత్వ కోణం నుంచి ఈ మొత్తం వీడియోలో నేను ఎక్కడా మాట్లాడలేదు. నాకు హిందూ ధర్మంకి సంబంధించిన దీనిపైన నాకు విశ్వాసాలు, నా సొంత ధర్మం కాబట్టి నాకు ఇవన్నీ విశ్వాసాలు ఉన్నాయి. కాకపోతే ఒక జర్నలిస్ట్గా నేను 15 ఇయర్స్ నుంచి ఉంటున్నాను కాబట్టి ఒక ప్రెస్ మీట్ ఎలా ఉంటుంది అండ్ ఆ ప్రెస్ మీట్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారనేది చాలా దగ్గర నుంచి మేము చూసాం. కాబట్టి దీంట్లో ఏంటంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ మొత్తం అవ్వలేదు కాబట్టి ఇలాంటి కేసులని ఇంతకుముందు గవర్నమెంట్ ఎలా అయితే చూసుకుందో వెంటనే ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ డిలీట్ చేయించి, సో అక్కడ పిచ్చోళ్ళు చేశారు అనేసి వాళ్ళతో మాట్లాడించడము ఇవన్నీ ఏదైతే చేశారో అలాంటిదైతే ఇంకా జరగట్లేదు. ఇంకా గవర్నమెంట్ అయితే మనకు ఆశ్వాసనం ఇస్తుంది, అంటే ఇంకా మేము ప్రొసీడ్ చేస్తున్నాము, ఇంకా ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తవ్వలేదు, పోస్ట్ మార్టం ఇంకా అవ్వలేదు అనేసి వాళ్ళు చెప్పుకొని వస్తున్నారు. సో మనం కాస్త వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. లేదు నిజంగానే ఇది తప్పుగా అనిపిస్తుంది, గవర్నమెంట్ చెప్పింది మాకు నచ్చలేదు అనేసి మీకు అనిపిస్తే అప్పుడు మీరు రాజ్యాంగబద్ధంగా ఇంకెలాగైనా ఫైట్ చేయొచ్చు.
రైట్, thank you అన్న, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.